ఖగోళ అద్భుతాలు. అంతరిక్షంలో జరిగే అద్భుతాలను వీక్షించడం అంటే అందరికీ నచ్చుతుంది. ముఖ్యంగా సైన్స్ విద్యార్థులైతే అమిత ఆసక్తి కనపరుస్తారు. ఈ క్రమంలో ఈ నెలలో అంతరిక్షంలో ఏకంగా 4 ఖగోళ అద్భుతాలు మిమ్మల్ని కనువిందు చేయనున్నాయి. ముఖ్యంగా తోకచుక్క వందల సంవత్సరాల తర్వాత ఆకాశంలో కనబడుతోంది అంటున్నారు శాస్త్రవేత్తలు. అవేంటో ఒకసారి చూద్దాం. సూపర్ న్యూ మూన్, ఇది ఏప్రిల్ 8న సంభవించింది. ఈ సూపర్ న్యూ మూన్ మన కంటికి నేరుగా కనిపించినప్పటికీ దాని ప్రభావాలు మాత్రం స్పష్టంగా కనిపించాయి. ముఖ్యంగా సముద్ర కెరటాలు అసాధారణ స్థాయిలో ఎగసిపడ్డాయి. ఇక రెండవది మదర్ ఆఫ్ డ్రాగన్స్. హేలీ తోకచుక్క తరహాలో ఒక తోకచుక్క ప్రస్తుతం ఆకాశంలో అలరిస్తోంది. పెద్ద తోకను తలపించే ధూళి మేఘంతో మెరిపిస్తోంది. కాబట్టి ఖగోళ శాస్త్రవేత్తలు దీన్ని మదర్ ఆఫ్ డ్రాగన్స్ అని పిలుస్తున్నారు. దీనికి అధికారికంగా మాత్రం 12P పోన్స్ బ్రూక్స్ అని పేరు పెట్టారు. హేలీ తోకచుక్క తరహాలోనే ఇది దాదాపుగా 71 ఏళ్లకు ఒకసారి భూమిపై నుంచి వెళుతూ కనిపిస్తోంది. ఈ తోకచుక్క ప్రస్తుతం భూమికి అతి సమీపంగా సాగిపోయే క్రమంలో ఏప్రిల్ 21 నుంచి కొన్ని రోజుల పాటు ఉత్తరార్ధగోళం నుంచి ఇది స్పష్టంగా కనిపించనుంది. ఏటా అంతరిక్షంలో సంభవించే ఉల్కాపాతాలకు ఇదే మూల కారణం. అందుకే దీన్ని డెవిల్ కామెట్ అని కూడా పిలుస్తుంటారు. ఈ తోకచుక్కను ఇప్పుడు చూడకపోతే మళ్ళీ 2095 సంవత్సరం వరకు దానికోసం వేచి చూడాల్సిందే. ఇక మూడవది లైరిడ్ ఉల్కాపాతాలు. ఏటా వసంతకాలంలో ఆకాశం నుంచి రాలిపడుతున్నట్టుగా లైరిడ్ ఉల్కలు కనిపిస్తాయి. ఈ ఏడాది ఏప్రిల్ 22న అత్యధిక స్థాయిలో కనిపించి వీక్షకులను కనువిందు చేయనున్నాయి. థాచర్ అనే తోకచుక్క తాలూకు రాళ్లు, ధూళితో కూడిన లైరిడ్ ఉల్కాపాతాలు భూకక్ష మీదుగా ప్రయాణించినప్పుడు ఇవి కనిపిస్తాయి. థాచర్ తోకచుక్కను తొలిసారిగా 1861లో గుర్తించారు. ఈ తోకచుక్క సూర్యుని చుట్టూ ఒకసారి తిరగటానికి ఏకంగా 415 ఏళ్లు పడుతుందట. ఇక నాలుగవది పింక్ మూన్. దీన్నే ఈ నెలలో సంభవించే ఫుల్ మూన్గా పిలుస్తారు. ఇది ఏప్రిల్ 23న మొదలై 3 రోజుల పాటు కనిపించనుంది. పింక్ మూన్ అని దీన్ని పిలుస్తున్నప్పటికీ వాస్తవానికి ఇదేమీ గులాబీ రంగులో ఉండదు. ఈ కాలంలో ఎక్కువగా గులాబీ రంగు పూలు పూస్తాయి కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఆ రోజు చంద్రుడు అత్యంత ప్రకాశవంతంగా కనిపిస్తాడు.